మరి దయచేసి గోల చేయకండి. గౌరవ శాసనసభ్యులు వల్లభాయ్ పటేల్ గారి చిత్రపటానికి పూలమాల వేసి సత్కరిస్తున్నారు.
అందరికీ నమస్కారం. బాగున్నారా? మన దేశం బాగుందా? ఇంకా ఎంత బాగుండాలి? Thank you. ఈ దేశం నీది, ఈ రాష్ట్రం నీది, భవిష్యత్తు మీది. Quit India. ఈరోజు యూనిటీ ఏదైతే దేశాన్ని యునైటెడ్ గా చేసిన పటేల్ గారి స్మారక స్మారకార్థం ఈరోజు ఈ కార్యక్రమం. ఆ రోజున స్వాతంత్ర్యానంతరం విడివిడిగా సంస్థానాల కింద ఉన్న పరిపాలన అంతా కూడా ప్రజాస్వామ్యతంగా మార్చడం కోసం పటేల్ గారు ఆయన సంస్థానాలని జాతీయం చేశారు. అలాగే నిజాం నవాబు రజాకార్ల ఉద్యమాన్ని లేపి అక్కడ ప్రజల్ని హింస పెడుతున్న సందర్భంగా మొత్తం కూడా ఇరవై నాలుగు గంటల్లో దాన్ని నిజాం సంస్థానాన్ని స్వాధీనం చేసుకున్న పరిస్థితి మనం చూసాం. అంటే ఆ రోజున పాకిస్తాన్ లో కలపాలనుకున్న నిజాంని ఎదిరించి ఆ రోజున స్వాతంత్రాన్ని ప్రకటింపు చేశారు. అదే ఇవాళ తెలంగాణ. ఇవాళ ఒకటే అలాంటి మహానుభావులు త్యాగదనుల వల్ల స్వాతంత్రం సిద్ధించింది మహాత్మా గాంధీ గారి ప్రేరణతో. ఇవాళ మనందరి కర్తవ్యం దేశం అభివృద్ధిలో ముందుకు సాగుతా ఉంది. నవభారతంలో మనం ఉన్నాం. విద్య, వైద్యం అభివృద్ధి చెందుతా ఉంది. కానీ